హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ముల్లంగి ఆకుతో కర్రీ అండి. ఏంటండి అలా చూస్తున్నారు? ముల్లంగి ఆకు కర్రీ ఏంటా అని చూస్తున్నారా? చూపించేస్తా, వచ్చేసేయండి. ఇప్పుడు ముల్లంగి మంచి లేతగా దొరికే సీజన్ కదా. ఇలా లేతగా ఉన్న ముల్లంగి తెచ్చుకోండి. తెచ్చుకుని దాని మీద ఆకులు చక్కగా కట్ చేసేసుకుని కడిగేసి ఇలా సన్నగా ముక్కలు చేసేసుకోవాలన్నమాట. ఈ పైన కొసలు తీసేసి మిగతా ఆకంతా చక్కగా మనం కూరలోకి వాడేసుకోవచ్చు. మంచి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా అంత మంచిదన్నమాట. ముల్లంగి ఎంత ఆరోగ్యమైందో అంతకు మించి ఈ ఆకులో పోషకాలు ఉన్నాయన్నమాట. ఇలా ముల్లంగి ఆకులను చక్కగా కట్ చేసేసుకుని ఇందులోకి ఆలుగడ్డ ముక్కలు ఈ సైజు కట్ చేసుకోండి, కూర చక్కగా ఉంటుంది. ఇంకా టమాటోసు, ఉల్లిపాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు. ఇంతేనండి, సింపుల్గా ముల్లంగాకు కూర చేసేసుకుందాం. వచ్చేసేయండి. ప్యాన్లోకి 2 గరిటెలు ఆయిల్ వేసేసుకోండి, చిన్న గరిటెలతో వేసుకోండి. నూనె వేడెక్కాక పోపు దినుసులు కూడా వేసేసుకుని పోపుని మంచి కలర్ వచ్చేలాగా వేయించేసుకోవాలన్నమాట. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. మీకు నచ్చితే వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఎక్కువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఇలా గర్భాలు వేసుకోవచ్చు అన్నమాట. అందులోకి ఆలుగడ్డలు, ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా ఒక్కసారి కలిపేసి కొద్దిగా పసుపు వేసి కొంచెం సేపు ఆలుగడ్డల్ని ఉల్లిపాయల్ని మగ్గనిచ్చేయాలన్నమాట. ఎందుకంటే ఇవి మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొద్దిగా ఉప్పేసి చక్కగా మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఉంచి తీసేసామంటే ఆలుగడ్డ ఉల్లిపాయ కొంచెం మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ఆకు కూడా వేసేసి 2 సార్లు చక్కగా అలా కలిపేసుకుని, ఆకు తొందరగా మగ్గిపోతుందండి ముల్లంగి ఆకు కూడా. చక్కగా దాని మీద మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉడికాక తీసి టమాటో ముక్కలు కూడా వేసేసి మొత్తం అన్నీ కలిపి చక్కగా ఇలా మగ్గనిచ్చేసేయాలన్నమాట. ఒక్క 5 నిమిషాల్లో అయిపోయే కర్రీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి తీసామంటే మనకి ముల్లంగి కూర రెడీ అయిపోతుందండి. ఇందులోకి మనం ఉప్పు కారం వేసుకోవాలి కదా, ఆల్రెడీ మనం ముందు ఉప్పు వేసాం కదా, ఒక్కసారి ఆలుగడ్డ ముక్క చూసి టేస్ట్ చూసుకోండి. ఇప్పుడైతే మనకి కొద్దిగా ఉప్పు తగ్గిందన్నమాట, అందుకని కొంచెం ఉప్పు, రుచికి తగినంత కారం వేసేసుకుని చక్కగా కలిపేసి ఒక్క 2-3 నిమిషాలు మగ్గనిచ్చేసేయండి కూరని. మూత పెట్టి మగ్గనివ్వండి. అప్పుడైతే కూర అంతా చక్కగా దగ్గరికి అవుతుందన్నమాట. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది, టేస్ట్ అద్దిరిపోతుందండి. ఇంతేనండి మన రెసిపీ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. ముల్లంగాకు ఎప్పుడు దొరికినా అస్సలు వదలకండి, ఆకుకూరల వాళ్ళ దగ్గర పడేయకుండా ఇంటికి తెచ్చుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి.